ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఉమ్మడి ఆదిలాబాద్ నిజామాబాద్ కరీంనగర్ మెదక్ జిల్లాల భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కుమరయ్య అన్నారు బుధవారం రోజున బోధన్ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి నాయకులతో కార్యకర్తలతో కుమరయ్య మాట్లాడారు గత ప్రభుత్వాలు ఉపాధ్యాయులకు జీతాలు పీఆర్సీ డిఆర్లు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా వారి హక్కులను అన్నారు అంతేకాకుండా మోడల్ స్కూల్స్ టీచర్స్కి హెల్త్ కార్డ్ ఇవ్వకుండా పార్ట్ టైం కాంట్రాక్ట్ టీచర్స్కి ప్రతి నెల జీతాలు ఇవ్వకుండా కేజీబీవి అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బంది అందరికీ మినిమం టైం స్కేల్ ఇవ్వకుండా మోసం చేసింది అని జీ జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేయకుండా కాలయాపన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరిని మనం చూస్తూనే ఉన్నాము అని అన్నారు పట్టణ భారతీయ జనతా పార్టీ బోధన్ పట్టణ కన్వీనర్ పసులెట్టి గో గోపీ కిషన్ తదితరులు పాల్గొన్నారు బీజేపీ గవర్నమెంట్ కన్సర్న్ ఉంది గ్రోత్ కొరకు ప్రయత్నిస్తుంది మనం ఆల్రెడీ మనం గ్రో అవుతున్నాం కాబట్టి జాబ్స్ పెరిగాయి ఇంకా కొన్ని జాబ్స్ ఇచ్చారు ఫ్యూచర్లో ఇంకా బ్యాలెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాం వాళ్ళకి ఏ ఇష్యూ అయినా కానీ ఇష్యూస్ రేజ్ చేశారు కాబట్టి వాళ్ళందరూ దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు కాకుండా వాళ్ళు వాళ్ళ ఇష్యూస్ సార్ట్అవుట్ కాలేదు దాని కొరకు సార్ట్అవుట్ కాని కొరకు ఈ మా స్ట్రెంత్ పెరిగితే మీరు తిరిగి వాళ్ళ ఎంబడి ఉంటే సార్ట్అవుట్ చేస్తాం మీరు ఆ విధంగా ప్రెస్లో ఈ ఇష్యూస్ అన్నీ అనలైజ్ చేసి రాయమని కోరుతుంది థ్యాంక్ యూ ఈరోజు బోధనం పట్టణంలో మన ప్రకాష్ రెడ్డి గారి ఇంట్లో మన బీజేపీ ప్రెసిడెంట్ గారు తర్వాత మిగతా అందరూ లోకల్ మన డిస్ట్రిక్ట్ లీడర్సు పలు లోకల్ లీడర్సు అందరి సందర్భంగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ టీచర్స్ దానిలో క్యాంపెయినింగ్ భాగంగా ఈరోజు డిస్టిక్లో అన్ని స్కూల్స్ విజిట్ చేయడం అయినది రెస్పాన్స్ చాలా బాగుంది టీచర్స్ దగ్గర కాకుంటే వాళ్ళు చాలా ఎజ్యుటేట్గా ఉన్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్ బాగా పెరిగిపోయినాయి వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు అయితే అయితే మనకు రెస్పాన్సిబిలిటీ కూడా ఏంటంటే టీచర్స్ అనేవాళ్ళు చాలా మేధావులు పెద్దలు వాళ్ళందరికీ కూడా మనం ప్రాబ్లమ్స్ ఉంచకూడదు ఎందుకంటే ఆ టీచర్స్ వల్లనే మనం గ్రో అయ్యి ఈ స్టేజ్కి వచ్చాము కాబట్టి ఆ టీచర్స్ అనే వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయాలి కాకుంటే వాళ్ళు లాస్ట్ త్రీ ఎంఎల్సిస్ వాళ్ళు ఎన్నుకున్నారు పెన్ను ఎమ్మెల్సీలు అందరూ కూడా గవర్నమెంట్తో కలిసిపోయి వాళ్ళకు ఒక ప్రాబ్లం కూడా సార్ట్అవుట్ చేయలేదు అందులో బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్లా ఫెయిల్ అయింది అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాధి వాళ్ళ రిజాల్వ్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి ఆ ప్రాబ్లమ్స్ కూడా సార్ట్అవుట్ చేయలేదు కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆల్టర్నేటివ్ మిగిలింది ఒకటి మన బీజేపీ బీజేపీ గవర్నమెంట్ చెప్పింది చేస్తుంది వాళ్ళ ప్రాబ్లమ్స్ అందరి మన బీజేపీ నాయకులు ఇంతవరకు కూడా వాళ్ళ కొరకు ఫైట్ చేశారు అది వాళ్ళందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు కాకుండా ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ కాలేదు వాళ్ళ మెయిన్ గ్రివెన్స్ కాబట్టి మనందరము ఓ త్రో ప్రెస్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు కూడా టీచర్స్కు ఎడ్యుకేట్ చేసే ఆర్టికల్స్ రాసి ప్రాబ్లం ఎక్కడ ఉండే ఏ విధమైంది ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన క్యాండిడేట్ గెలిపిస్తే వాళ్ళ స్ట్రెంత్ కౌన్సిల్ పెరిగి అప్పుడు టీచర్ తరఫున మనం ఇంకా ఎక్కువ కొట్లాడిన ఛాన్స్ ఉంటుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు బాగా ఫండ్స్ అలొకేషన్ అయ్యింది కాబట్టి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రాబ్లం సార్ట్అవుట్ కావాలంటే ఫండ్స్ కావాలి త్రూ ఫండ్స్ ఉంటేనే మనం సార్ట్అవుట్ చేస్తూ దానికి స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ అలొకేషన్ పెంచాలి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనం కొట్లాడి డబ్బులు తీసుకురావాలి కొంత అప్పుడే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి అట్లా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని నాన్ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ నాన్ ఫైనాన్స్ కమిటీ ప్రాబ్లమ్స్కి ఒక కమిటీ నేసి వాటిని ఒకవేళ మంచి ఒక పాలసీ తయారు చేస్తే నాన్ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయొచ్చు కాబట్టి ఈ విధంగా ఈ ప్లాన్తో మనం ముందుకు వెళ్తే టీచర్స్ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయొచ్చు ప్రెస్ మిత్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ అన్ని ఇష్యూస్ మీరు ప్రెస్తో కానీ ఎలక్ట్రానిక్ మీడియాతో కానీ టీచర్స్ అందరికీ అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు మమ్మల్ని ఎన్నుకుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సార్ట్అట్ చేస్తాము ఇంతవరకు కూడా ఓన్లీ బీజేపీ పార్టీ కానీ బీజేపీ నాయకులే को <laughs>